బీఆర్కే ప్రేక్షకులకు స్వాగతం. నేను డాక్టర్ అనిల్ కుమార్ బచ్చు, సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ని. సో ఫైనాన్షియల్ ప్లానింగ్లో ప్రతి ఒక్కరికి కంపల్సరీ ఉండాల్సిన రెండు పునాదులు లాంటి అంశాలు ఏంటంటే life insurance, health insurance. Life ఇన్సూరెన్స్లో కూడా ఏంటంటే ఏదో ఆ, కొంచెం అమౌంట్ వచ్చే పాలసీలు కాకుండా లైఫ్కి ఏమైనా అయితే మాత్రం, సంపాదించే వ్యక్తికి ఏమైనా అయితే మాత్రం సబ్స్టాన్షియల్గా పెద్ద అమౌంట్ వచ్చే పాలసీలు ఏవైతే ఉన్నాయో అవి చాలా ఇంపార్టెంట్. వాటినే మనం టర్మ్ ఇన్సూరెన్స్ అంటాం. అంటే ఎవరైతే పాలసీ హోల్డర్కి ఏమైనా అయితే, in the case of death లాంటి అయినప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా డీసెంట్ అమౌంట్, అంటే ఐడియల్గా ఏంటంటే ఒక పది నుంచి పన్నెండు సంవత్సరాలు ఆ ఫ్యామిలీ ఆ, ఎంతైతే ఖర్చులు అవసరం వస్తాయో అంత డబ్బులు వచ్చే పాలసీల్ని మనం టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీలు అంటాం అనమాట. Let's say ఇది ఎంతవరకు తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలి అనుకుంటే, ప్రతి ఒక్కరు ఎవరైనా సరే డబ్బులు సంపాదించే వాళ్ళు, ఉద్యోగం అయి ఉండొచ్చు, బిజినెస్ అయి ఉండొచ్చు, ఏది చేస్తున్నా సరే వాళ్ళకి ఈ టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ చాలా ఉపయోగపడుతుంది. Then ఎంత అమౌంట్ తీసుకోవాలనే క్వశ్చన్ ఉంటుంది. ఎంత అమౌంట్ అంటే ఐడియల్గా పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాల మీ ఇన్కమ్ are me expenditure చూసుకోండి. ఏదైనా సరే మినిమం ఏది, మ్యాక్సిమం ఏది ఉంటే అది తీసుకోవడం బెటర్. అండ్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇది ఎవరికి దొరికితే వాళ్ళకి ఇవ్వలేరు. కంపల్సరీ మనం ఇన్కమ్ ప్రూఫ్ చూపించాల్సిన అవసరం ఉంటుంది యూజువల్లీ టర్మ్ పాలసీలో. కావాలంటే వర్కింగ్ చేయకపోతే మాత్రం బిజినెస్ ఇన్కమ్ కూడా చూపించవచ్చు. లేదంటే హౌస్ వైఫ్స్ అయితే వాళ్ళ హస్బెండ్స్ యొక్క ఇన్కమ్లో చూపించేసి కూడా ఒక యాభై లక్షల కవరేజ్ తీసుకోవచ్చు. ఈ మధ్యలో కొత్తగా స్మాల్ ట్యూలిప్స్ వచ్చాయి, ఏవైతే హయ్యర్ కవరేజ్ ఇన్కమ్ ప్రూఫ్ సరిగ్గా లేకపోయినా కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. బట్ ఎంత ఎక్కువ పాలసీ కావాలంటే అంత ఎక్కువ ఇన్కమ్ చూపించాల్సి వస్తుంది. అండ్ ఇంకొక మేజర్ క్వశ్చన్, ఎప్పుడు తీసుకోవాలి? నేను యాభై ఐదుకి వచ్చాను కదా అప్పుడు తీసుకుంటానా, యాభైకి వచ్చానా అంటే కాదు. ఎంత చిన్నప్పుడు తీసుకుంటే అంత తక్కువ ప్రీమియం ఉంటుంది. ఏజ్ ఎక్కువ ఉన్నప్పుడు మనం కొత్తగా టర్మ్ లైఫ్ తీసుకుంటే పాలసీ అమౌంట్, ప్రీమియం అమౌంట్ చాలా ఎక్కువగా పెరుగుతుందన్నమాట. సో చాలామంది ఏంటంటే పాలసీలు, ట్రెడిషనల్ పాలసీలు తీసుకొని, క్యాష్ బ్యాక్ పాలసీలు తీసుకొని ఆ, నాకు పాలసీ ఉంది అనే ఆ, ధీమాలో ధీమాతో ఉంటారు. బట్ ఆ ధీమా ఇప్పుడు మనం సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు కట్టిన ట్రెడిషనల్ పాలసీలో పది నుంచి పన్నెండు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. మనకి ఏమైనా అయితే పది పన్నెండుతో ఈ కాలంలో ఈవెన్ కర్మలు ఆ- అవి కూడా సరిపోవు అనమాట. అలాంటప్పుడు ఇలా ఫాల్స్ హోప్తో ఉండకుండా ఒక ప్రాపర్ టర్మ్ ఇన్సూరెన్స్ మినిమం ఒక రెండు మూడు కోట్లకు చేసుకుంటే ఏంటంటే ఏమైనా ఇబ్బందులు వచ్చినా మన ఫ్యామిలీ అనేది రోడ్డున పడకుండా ఉంటుందన్నమాట. సో ఇది టర్మ్ ఇన్సూరెన్స్ యొక్క అవసరము, ఆవశ్యకత అండ్ ఎంత తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలనే డిస్కషన్. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మాత్రం కంపల్సరీ మెన్షన్ చేయండి కామెంట్స్లో, తప్పకుండా రెస్పాండ్ అవుతాము. Thank you for watching. Signing off, Doctor Anil Kumar Bachu.